అందరికీ నమస్కారం. పొత్తూరి విజయలక్ష్మి గారి భాగవత సారం కథ. తాతయ్య గారు అమ్మమ్మ మళ్ళీ వాదన వేసుకున్నారు. నా ఆరోగ్యం బాగుండడం లేదు, పెందలాడే భోజనం చేయమంటాడు హోమియో డాక్టర్, చెప్పినా చెవికెక్కదు నీకు అంటారు తాతయ్య. నే ఊరికే కూర్చుంటున్నానా, లేచిన దగ్గర నుంచి పరుగులు పెడుతూనే ఉన్నాను, పని తెమిల్తేగా అంటుంది అమ్మమ్మ. ఎలా తెములుతుంది? చేసిందే చేసి చీపుళ్ళు కడిగి, ఇల్లు తుడిచి, గుడ్డలు ఉతికి, చాంతాళ్లు కడిగి, సూర్యుడు నడినెత్తినకెక్కితేనే గాని పొయ్యి వెలిగించవు. నాంచారమ్మ వంట నక్షత్ర దర్శనం అన్నట్లు ఏ మూడింటికో పెడతావు పిండాకోడు విసుక్కునేవారు. ఇదంతా నా కోసమా? నా జీవితం అంతా చాకిరీకే అంకితం అయిపోతోంది. ఆ గోడకెక్కి కూర్చున్న దేవుళ్ళందరికీ పూజ చెయ్యాలా? మహానైవేద్యం పెట్టాలా? మీరు చూడబోతే గంట వినగానే వచ్చి పీట మీద కూర్చుంటారు. ఇటు మీకు వడ్డించి దేవుడికి తాంబూలం, కూర వడ్డించి మంత్రపుష్పం, నా శాయశక్తులా పరుగులు తీస్తూనే ఉంటానా? ఇంతకన్నా చేయడం నా చేతకాదు బాబు అంటుంది గద్గద కంఠంతో. కాస్త చాదస్తం తగ్గించుకో, హైరానా పడకుండా పెందలాడే పనులు తెముల్చుకో అని అందరూ చెప్తారు అమ్మమ్మతో. అయినా ఆవిడ గొడవ ఆవిడదే. ఒక పాత గుడ్డ తీసుకుని కిటికీ తుడవడం ప్రారంభిస్తుంది. పని చేసే సమయంలో భక్తి పాటలు పాడుకోవడం ఆవిడకి అలవాటు. ఇక్ష్వాకుల తిలక ఇకనైనా పలుకవ రామచంద్ర అంటూ కిటికీ తుడుచుకుంటూ తాదాత్మ్యం చెందుతుంది. ఏ తీరుగనను దయచూచెదవో అంటూ పాడుతూ ఉంటే అడ్డు వస్తారు తాతయ్య. నువ్వు కాదు ఆ పాట పాడుకోవాల్సింది, నేను. పన్నెండు రామదాసు కీర్తనలు అయిపోయినా మొదటి కిటికీ దగ్గరే ఉన్నావు. ఈ లెక్కన ఇరవై రెండు కిటికీలు, పదిహేను ద్వారబంధాలు. తుడిచేది ఎప్పుడు? మడి కట్టుకునేది ఎప్పుడు? వంట చేసి నాకింత ముద్ద పెట్టేది ఎప్పుడు? ఇదిగో అయిపోయింది అంది అమ్మమ్మ. ఇట్లా కాదు గాని నా మాట విని ఒక్కో కిటికీకి ఒక్కో కీర్తన అని నియమం పెట్టుకో. కిటికీలకు రామదాసు కీర్తనలు, తలుపులకు త్యాగరాజస్వామి కీర్తనలు అని అనుకో. సింహద్వారానికి కావాలంటే ఓ పంచరత్న కీర్తన పాడుకో. ఇట్లా నియమానుసారంగా నడుచుకుంటే నీకు సుఖం నాకు సుఖం అంటూ సలహా చెప్పారు. బాగానే ఉంది సంబడం. పాట అయిపోయినా ఇంకా దుమ్ము ధూళి మిగిలిపోతేనో? అయినా పని పనే, పాట పాటే, రెండింటికి లంకే కుదరదు అని చెప్పేసింది. నీ మతం నీదే, చెప్తే అర్థం కాదు.
నీ శుభ్రతకు తట్టుకోలేక ఏదో నాడు నేను హరీమంటాను, అప్పుడు గాని నీకు తిక్క కుదరదు అంటారు తాతయ్య. ఏమిటా అపభ్రంశం మాటలు? నేనేదో మిమ్మల్ని మార్చి పారేస్తున్నట్లు హైరానా పడిపోతారు. అర్ధసేరు పాలు కాచి చిక్కటి కాఫీ ఇస్తే కంచు గిన్నె నిండా తాగుతారు. చాలదా? ఎంతసేపు తిండి గొడవే మీకు. పొద్దు పొడిచేనమ్మ నారాయణ, పొట్టలకు వేళ అయి నారాయణ అని అంటూ ఉంటుంది అమ్మమ్మ. చెప్పి చెప్పి విసుగేసి ఊరుకున్నారందరూ. గుళ్ళో భాగవతం చెప్పడానికి వచ్చాడు ఒక పండితుడు. స్వయంపాకం ఏర్పాటు చేశారు. భాగవత సప్తాహం మొదలైంది. మొదటి రోజున పురుషుడు ముక్తి పొందాలంటే యజ్ఞయాగాదులు చెయ్యాలి, తపస్సులు చెయ్యాలి. కానీ స్త్రీ ముక్తి పొందాలంటే పతి సేవ చేస్తే చాలు అని చెప్పారట. తాతగారికి ఆశ కలిగిందిట. అయ్యా, రేపు మా వాళ్ళని తీసుకొస్తాను, ఈ ముక్క మళ్ళీ కాస్త చెప్పి నాకు మేలు చేద్దురు అని అన్నారట ఆయనతో. పిన్నిగారు మిమ్మల్ని సరిగ్గా చూడరా బాబాయ్ గారు అని అడిగాడట ఆయన. బాగానే చూస్తుంది, కాకపోతే వేళకి అన్నం పెట్టకుండా డొక్క మార్చేస్తుంది చెప్పారట ఆయన. సరే తీసుకురండి, ఈ పతిభక్తి గురించే మరింత మనసుకి హత్తుకుపోయేలా చెప్తాను హామీ ఇచ్చారు ఆయన. అమ్మమ్మని రమ్మంటే ఇదిగో మాధవ అదిగో మాధవ అంటూ రోజులు గడిపేసింది. ఒకరోజు పని తెముల్చుకు వెళ్ళింది. కానీ అప్పటికే పండితుల వారు కథ ముగించి స్వస్తి ప్రజాభ్యం అనేస్తున్నారట. ఇక మిగిలింది ఒకే రోజు. తాతగారు గట్టి పట్టుదలతో నయానా భయానా చెప్పి వెంటబెట్టుకు వెళ్ళారు. ఆఖరి రోజు కాబట్టి చాలామంది వచ్చారు. తాతగారు భార్యాసమేతంగా రావడం చూసి సందర్భం కాకపోయినా పతిభక్తి గురించి చెప్పారుట. ఆయన చెప్పినది వింటే చండిక కూడా పతివ్రతగా మారిపోవాల్సిందేనట. మంగళహారతి చదివింపులు అయ్యాక ఇంటికొచ్చాక ఎలా ఉంది భాగవతం అని అడిగారు. భేషుగ్గా ఉంది, మంచి పాండిత్యం, కంచుకంఠం, జన్మ చరితార్థం అంది అమ్మమ్మ. పతిభక్తి గురించి ఎంత బాగా చెప్పాడో విన్నావా అడిగారు. పతిభక్తి గురించా? ఎప్పుడు చెప్పాడు? గతుక్కుమన్నారు తాతయ్య. అదేమిటే అంతసేపు చెప్తేను? ఏమో మరి ఎప్పుడు చెప్పాడు అన్నట్లు మరిచాను. శ్రీదేవమ్మ నిన్న రాంభట్లపాలెం నుంచి వచ్చింది. కూతురు నీళ్ళోసుకుంది కదా, నీరసంగా ఉందట. చెప్తుంటే తాతయ్యకి చిరాకేసింది.
అందుకే నా కొళ్ళు మండేది. భాగవతం వినమని తీసుకెళ్తే పక్క వాళ్లతో కబుర్లు వేసుకుని పతిభక్తి కాస్త గాలి కుదిలేస్తివి అని విసుక్కున్నారు. తెల్లారింది. తోటలో పూలన్నీ కోసి పెద్ద గంగాళం నిండా నీళ్లు తోడి దానిలో ఈ పువ్వులు వేసి కడిగి బుట్టకి పడేస్తోంది అమ్మమ్మ. ఇదేమిటి, ఈ పువ్వులు కడిగే కార్యక్రమం ఇది వరకు లేదే? ఆశ్చర్యంగా అడిగారు తాతయ్య. భలేవారే మీరు, నిన్న భాగవతంలో చెప్పారు వినలేదా? పువ్వులని క్రిమికీటకాదులు పక్షులు ఎంగిలి చేస్తాయి, వాటిని కడిగి ఆ తర్వాతే దేవుడి పూజకు వినియోగించాలి అని స్పష్టంగా చెప్పారు సమాధానం చెప్పింది ఆవిడ. టపీమని నెత్తి బాదుకున్నారు తాతయ్య. శ్రీరామచంద్ర, అంత భాగవతంలో నువ్వు గ్రహించింది ఇదటే. ఇక నుంచి ఇంకో గంట ఆలస్యంగా నాకు తిండి పెడతావు కాబోలు, కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లయింది అనుకున్నారు నీరసంగా. బలవంతాన భాగవతం వినడానికి తీసుకెళ్లడము మంచిదే అయ్యింది, ఎన్నో తెలియని విషయాలు తెలిసాయి అంది అమ్మమ్మ. ఎందుకైనా మంచిదని మరోసారి పువ్వులు కడుగుతూ. అదండి భాగవత సారం. అందరికీ నచ్చిందా? అయితే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు.